నమస్తే, TELANGANA NETRAM TVకి స్వాగతం. ramagundam పట్టణాన్ని సేవలతో ప్రభావితం చేస్తున్న ఓ మహిళా నాయకురాలు గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆమె పేరు మనాలి ఠాకూర్. ramagundam ఎమ్మెల్యే గారి జీవిత భాగస్వామిగా మాత్రమే కాకుండా ప్రజల జీవితాల్లో మార్పు తీసుకువచ్చే ఒక శక్తివంతమైన నాయకురాలిగా ఆమె ఎదిగారు. ప్రజల కష్టాలు చూస్తే వెంటనే స్పందించే మనాలి ఠాకూర్ గారు ఎల్లప్పుడూ సామాన్య ప్రజల పక్షాన నిలుస్తూ ఉంటారు. బస్తీలకు వెళ్లి సమస్యలు తెలుసుకోవడం, వైద్య సదుపాయాల కొరత ఉన్న చోట అవసరమైన సహాయం అందించడం, విద్య రంగంలో ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు చేయూత ఇవ్వడం, ఇలా ఎన్నో రంగాల్లో ఆమె సేవలతో వెలుగుపరుస్తున్నారు. అదేవిధంగా మహిళల హక్కుల కోసం కూడా ఆమె ప్రత్యేకంగా కృషి చేస్తున్నారు. స్వయం సహాయ సమూహాలకు సహకరింపడం, మహిళల ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే కార్యక్రమాలు నిర్వహించడం ఆమె ముఖ్య లక్ష్యాలలో ఒకటి. వారి సమస్యలకు పరిష్కారాలు చూపించాలనే సంకల్పంతో ఆమె పని చేస్తున్నారు. తాను అధికారంలో లేకపోయినా ప్రజల మనసుల్లో నాయకురాలిగా స్థానం సంపాదించారు. ప్రజల జీవన ప్రమాణాలని మెరుగుపర్చాలనే లక్ష్యంతో అడుగులు వేస్తున్న ఆమె ramagundam యువతకు ఓ ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రజల వాక్యాన్ని మనాలి గారు మా ప్రాబ్లం విన్న వెంటనే రిప్లై ఇచ్చారు. ఆమె ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. ఇలాంటి నాయకురాలు ఉండడం మా అదృష్టం. నిజమైన నాయకత్వం పదవుల్లో కాదు, సేవలో కనిపిస్తుంది. మనాలి గారు సేవాభావం, సమాజం పట్ల ఉన్న నిబద్ధత ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం. ramagundam ప్రజలకు ఆమె ఒక ఆశాకిరణం.